ఈసారి తిరుపతి మెట్లెక్కేటప్పుడు ఈ తప్పును చేయకండి. రోజు వేలాది మంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మెట్ల మార్గాన్ని వెళుతూ ఉంటారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, ప్రతి మెట్టు మీద ఇరువైపులా ఇద్దరు వైష్ణవ దేవతలు ఉంటారు. వాళ్ళు ప్రతి భక్తుల్ని గమనిస్తూ ఉంటారు. అసలు వాళ్ళు మెట్ల పైన ఎందుకు ఉంటారు అంటే, పూర్వకాలంలో ఈ వైష్ణవ దూతలు కూడా మనుషుల్లాగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి పోటీ పడేవారు. అయితే ఈ దూతలతో మనుషులు పోటీ పడలేక చాలామంది వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేకపోయేవారు. అది చూసిన వెంకటేశ్వర స్వామి తన వైష్ణవ దూతలకు ఒక షరతు పెట్టారు. మెట్టు మార్గంలో నన్ను దర్శించుకోవడానికి వచ్చే భక్తుల్లో ఎవరైతే నా నామాన్ని మనస్ఫూర్తిగా జపిస్తూ వచ్చిన భక్తులను విన్న వైష్ణవి దూతలు మాత్రమే నన్ను దర్శించుకోవాలని షరతు విధించారు. ఈ కారణంగా వైష్ణవి దూతలు మెట్లకి ఇరువైపులా నిలబడి మనస్ఫూర్తిగా స్వామి నామాన్ని జపించే భక్తుల కోసం వేసి చూస్తూ ఉంటారు. ఏ భక్తుడైతే మనస్ఫూర్తిగా నామాన్ని జపిస్తూ ఎక్కుతారో అతని చుట్టూ వందలాది మంది వైష్ణవ దూతలు గుమిగూడి ఆ భక్తుణ్ణి జాగ్రత్తగా కాపాడుతూ స్వామివారి దర్శనం అయ్యే వరకు తనతో ఉండి ఆ భక్తుడికి ఎటువంటి ఆటంకం రాకుండా చూసి అతను కొండ దిగాక అంతా మంచి జరగాలని దీవించి మళ్ళీ తొందరగా వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుకుని, ఇటువంటి భక్తులు రోజుల్లో ఎంతమంది దర్శించుకుంటారో ప్రతిరోజు రాత్రి స్వామివారికి లెక్క చెప్తారంట. అందుకే ఈసారి మీరు తిరుపతి వెళ్ళినప్పుడు మనస్ఫూర్తిగా స్వామివారి నామాన్ని జపించండి. కంటెంట్ నచ్చితే గోవిందా గోవిందా అని మెసేజ్ రాయండి, లైక్ చేయండి.